న్యూస్ పేపర్ కి సంబంధించిన ఛానల్లో చూశాను. మన భారత ప్రభుత్వం ప్రకటించక ముందే అక్కడ యుఎస్ఏ ప్రెసిడెంట్ ప్రకటన చేస్తున్నాడు, సీజ్ ఫైర్ చేస్తున్నారు, నేను సీజ్ ఫైర్ చేయమన్నానని చెప్పాను.
అవును, ట్విట్టర్ ట్విట్టర్ ట్విట్టర్లో పోస్ట్ చేశారు ఆయన మన భారత ప్రభుత్వానికన్నా ముందు.
ఇరుపక్షాలు సీజ్ ఫైర్ కి ట్విట్టర్ లో ఆ అసలు యాక్చువల్ గా ఆయన చేయడానికి వీల్లేదు, అది మనం చేయాలి, అలానే శత్రు దేశమైన పాకిస్తాన్ చేయాలి. అలా కాకుండా అమెరికా దేశం, అమెరికా ప్రెసిడెంట్ ట్విట్టర్ లో అది పోస్ట్ చేశాడు. అది చేయంగానే నాకు ఆశ్చర్యం అనిపించింది. అంటే రాజకీయ నాయకత్వం ఎంత బలహీనంగా ఉందో చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అప్పుడు ఉన్నటువంటి president, American president Henry Kissinger Indira Gandhi గారిని బెదిరిస్తే ఇందిరాగాంధీ గారు చక్కటి ఒక సమాధానం చెప్పారు. India considers America as a friend, not a boss. India is capable of writing its own history. We know and are aware of deal with each one according to circumstances. అంటే నువ్వు మాకేం చెప్పాల్సిన అవసరం లేదు, మేము ఎలా చేయాలో మాకు తెలుసు, నువ్వు మాకు కథలు చెప్పబాక అని ఆమె గట్టిగా సమాధానం చెప్పారు. గతంలో కోవిడ్ టైంలో కూడా ఎసిత్రోమైసిన్ టాబ్లెట్లు కనుక పంపించకపోతే మీకు నేను లెక్క నేర్పుతాను అని తెంపరితనంతో డొనాల్డ్ ట్రంప్ ఒక ప్రకటన చేస్తే వెంటనే ఇక్కడ ఉన్న భారతదేశం మొత్తం మన మనకు కూడా భారతీయులకు కూడా అవసరం లేదు అన్నట్టుగా మొత్తం ఎరిథ్రోమైసిన్ టాబ్లెట్లు పంపించేసిన పరిస్థితిని చూస్తే కనుక రాజకీయ నాయకత్వం ఎంత బలహీనంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సరే, సీజ్ ఫైర్ జరిగింది. సీజ్ ఫైర్ జరిగితే ఏ ఏ అంశాల మీద జరిగింది, ఏ ఏ అంశాలు చర్చకు వచ్చాయి, షరతులు ఏంటి, ఏ షరతులకు ఒప్పుకున్నారనేది స్పష్టంగా లేదు. ఇక్కడ ఈ ఈ సీజ్ ఫైర్ చేసి అక్కడ అమెరికాకి సంబంధించిన సెక్రటరీ ఫర్ డిఫెన్స్ వేసుకుంటాడు ఆయన, ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ఆఫ్ పీస్ అంట డొనాల్డ్ ట్రంప్. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ కన్సెంట్, ఒక కన్సెంట్ ని ప్రపంచ ప్రజల మధ్యలో, అమెరికా ప్రజల మధ్యలో ఒక కన్సెంట్ ని మ్యానుఫ్యాక్చర్ చేయడం కోసం గాను ఈ ఇవన్నీ జరుగుతున్నాయి అనేది మనకు స్పష్టంగా అర్థం అవుతుంది. సరే, ఇక్కడ వాస్తవంగా చూస్తే పాకిస్తాన్ అనేది ఒక టెర్రరిస్ట్ కంట్రీ.
అవును.
అలాంటి టెర్రరిస్ట్ కంట్రీతో, అలాంటి టెర్రరిస్ట్ దేశంతో, ఉగ్రవాద దేశంతో రాజీ చేశాను అని చెప్తున్న డొనాల్డ్ ట్రంప్ మరి పాకిస్తాన్ వారి నుండి ఏ విధమైనటువంటి హామీలు పొందాడు, ఏ విధంగా వాళ్ళకు నియమ నిబంధనలు ఏమి పెట్టాడు, ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనేది పెట్టాడు అనేది మనకు కనిపించలా. మరి కనిపించలేదు కాబట్టే పాకిస్తాన్ వాళ్ళు మళ్ళీ ఎప్పటిలాగానే ఇండియాకు వెన్నుపోటు పొడుస్తూ మళ్ళీ వాళ్ళు మన మీద కాల్పులు జరిపారు. సరే, వీటన్నింటి కనుక చూస్తుంటే ఇక్కడ ఈ కాల్పుల విరమణ పాక్ భారతదేశానికి లాభం కన్నా పాకిస్తాన్కు లాభం, అమెరికాకి లాభం, ఈ ఇద్దరికి లాభం ఎక్కువగా కనపడుతుంది తప్పనిచ్చి భారతదేశానికి లాభం కనపడడం లేదు.
ఓకే
నేను ఇప్పుడు లోకల్ గా నేను చాలా టీ స్టాళ్లలో అక్కడెక్కడ సామాన్య ప్రజల్లో నేను కలిసి అడుగుతూ ఉంటే సామాన్య ప్రజల్లో ఇలా సీజ్ ఫైర్ చేశారు అనగానే అందరూ పెదవి విరిచిన పరిస్థితి. ఇది ఒక మంచి అవకాశం వచ్చింది, పాకిస్తాన్ ని చక్కగా తొక్కేసి దాన్ని టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ని కట్ చేసే అవకాశం వచ్చింది. అమెరికా ఒత్తిడికి మనం తల వంచి ఇంత బలహీనంగా మనం తల వంచడం అనేది మా ఎవరికి రుచించడం లేదని చెప్పి చాలా మంది సామాన్య పౌరులు ఇదే వాటిని వెల్లడి చేస్తున్నారు.
right
మరి పాకిస్తాన్ సీజ్ ఫైర్ ని ఉల్లంఘించింది, మరి దీని మీద ఏ చర్య తీసుకుంటుంది అమెరికా, ఏ చర్య తీసుకుంటుంది భారతదేశం, ఏ చర్య తీసుకుంటుంది?
yes
ఈ దీని మీద ఒక స్పష్టత రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
రైట్, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతోటి యనమల భాస్కర్ గారు ఉన్నారు జనసేన పార్టీ నుంచి. భాస్కర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. మీకు ముందుగా ప్యానల్ సభ్యులకి అందరికీ.
యా భాస్కర్ గారు, ముందుగా వీర జవాన్ అమరుడైనటువంటి మురళీ నాయక్ గారిని భౌతికాయాన్ని మరి నివాళులర్పించారు ఏపీ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత, అదేవిధంగా నారా లోకేష్ గారు IT శాఖ మంత్రి. సో ప్రభుత్వం తరపు నుంచి ఉప ముఖ్యమంత్రి గారు మరి వారి కుటుంబానికి ఏదైతే మరి ఆర్థిక సహాయం, ఎందుకంటే ఒకటే ఒకరే కుమారుడు, సో ఆ ఒక కుమారుని దేశం కోసం మరి వారు త్యాగం చేశారు ఆ కుటుంబం. సో ఆ తల్లిదండ్రుల యొక్క కడుపు కోత ఎంత సహాయం చేసినా తీర్చలేదనే మాట వాస్తవం. కాకపోతే మరి వారు బతకాలి కాబట్టి వారి జీవనం సాగించాలి, మరి ఆ కొడుకు లేడు కాబట్టి మరి వారికి కొన్ని ఆర్థికంగా కొన్ని ప్రకటించారు. మరి అవన్నీ మరి ఏ మేరకు అమలు చేసే అవకాశం ఉంది? మరి ఇప్పుడు బషీర్ అహ్మద్ గారేమో ఇమీడియట్గా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము, మళ్ళీ తర్వాత కాలం గడిస్తే మరి వారు ప్రకటించిన వాటి మీద చాలా డిలే అయిపోతూ ఉంటుందని చెప్పేసి గతంలో కొన్ని చూసామని చెప్పి.